Hello A B P, Pawan Kalyan పది కోట్లు ప్రకటించారు. వేరే ఎవరికో కాదు, ఆయన పార్టీ జనసేనకి అధ్యక్షుడు హోదాలో పది కోట్ల రూపాయల్ని జమ చేశారు తన పార్టీ అకౌంట్లో. పూర్తిగా తన విరాళాల మీద, తను సంపాదించే విరాళాలు కావచ్చు, లేదా తను ఇచ్చే అమౌంట్ ఏదైతే తన సినిమాలో యాక్ట్ చేసో, లేకపోతే రకరకాల ఈవెంట్స్ కానీ అటెండ్ అయ్యి, అది అమెరికాలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, పారిశ్రామికవేత్తలను లేకపోతే ఆయన అభిమానులను కలుస్తూ తీసుకొచ్చిన అమౌంట్తోనే పార్టీని నడుపుతున్నానని ఇప్పటికే చాలాసార్లు ప్రకటించారు. అందులో భాగంగానే ఈ రోజు పది కోట్ల రూపాయలని తన పార్టీ అకౌంట్లో వేశారు. ముఖ్యంగా ఇటీవల కాలం ఆయన యాక్ట్ చేస్తున్న సినిమాలు సంఖ్య పెంచారు. వాటి రెమ్యునరేషన్లు కానీ, ఆ విధంగా వచ్చిన డబ్బు, చేయబోయే సినిమాలకు అడ్వాన్సులు, ఇలాగా ఇవి సంపాదించిన డబ్బుతోటే పార్టీని నడుపుతున్న పేరైతే ఆయనకు ఉంది. ఒక విధంగా రాజకీయాలు ఇది కొత్త తరహా నడవడికనే చెప్పాలి. బట్ ఏమైనప్పటికీ పార్టీ పరంగా ఆయన చాలా యాక్టివ్ అయ్యారు ఈ మధ్యకాలంలో. ఆయన పార్టీని అంటే సీరియస్గా తీసుకోవట్లేదు, అప్పుడప్పుడు వారాహ యాత్రలు చేస్తున్నారు తప్ప ఎలక్షన్లు దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఇంకెప్పుడు ఆయన యాక్టివ్ అవుతారంటే ఆయన అభిమానులు కొంత నిరాశను వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆయన అయితే పూర్తి స్థాయిలో యాక్టివ్ అవడం ఆయన అభిమానులకి, జనసేన కార్యకర్తలకి చాలా ఉత్సాహాన్ని ఇచ్చే అంశమే. ప్రస్తుతం విశాఖపట్నానికి సంబంధించిన ఆ కీలక నేతలు, అంటే ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించిన కీలక నేతలు, ఈ క్లస్టర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న క్లస్టర్స్కి సంబంధించిన జనసేన బాధ్యతలు చూసేవాళ్ళు, వాళ్ళందరితోటి భేటీ అయ్యారు. చాలా కీలకమైన అంశాల మీద చర్చించారు. ముఖ్యంగా మీరు పార్టీలో పదవులను ఆశించో లేకుంటే ఎమ్మెల్యే టికెట్లు ఆశించో దీంట్లో ఉండొద్దు, మీరు యాక్టివ్గా పనిచేయండి, ఈ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే బాధ్యత నాకు వదిలేయండి, నేను ఏం చేసినా సపోర్ట్ చేయండి అని ఆయన చాలా కాలం నుంచి చెప్తూ వస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు పొత్తులో ఉన్న నేపథ్యంలో టీడీపీతో, భవిష్యత్తులో ఒకవేళ బీజేపీ కలిస్తే కనుక పొత్తులో ఉన్న నేపథ్యంలో అనుకున్న సీట్లు మనకు రాకపోవచ్చు. కానీ అలాంటి సీట్లు రాని చోట్ల ఎవరైతే టికెట్ ఆశించి భంగపడిన వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళు ఎలాంటి నిరాశకు లోను కావద్దు. అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ న్యాయం జరుగుద్ది, సరైన పదవులు లభిస్తాయి మీకు అంటూ ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి పదవికి సంబంధించి వన్ థర్డ్ మనకు ఖచ్చితంగా వస్తాయి అది సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ విధంగా నేను నిర్ణయాలు తీసుకుంటాను, ఆ విధమైనటువంటి పదవుల సంఖ్యను కూడా సాధిస్తాను. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు, మనం అధికారంలోకి రావడం అనేది ఖాయం మన ప్రభుత్వం అంటే, అంటే సంకీర్ణ ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తే ఆయన చెప్పారు, పొత్తులతో సహా అధికారంలోకి రావడం ఖాయం. ఆ వచ్చినప్పుడు అందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఎలాంటి ఆందోళనకు లోను కావద్దు, నిరాశకు లోను కావద్దు, పూర్తి స్థాయిలో కష్టపడి పనిచేయండి, అధికారంలోకి మనం వస్తాము అంటూ ఆయన ఒక నమ్మకాన్ని అయితే ఇచ్చారు. మరోవైపు ఇంకొక వార్త కూడా హల్చల్ చేస్తుంది. అది ఆయన రెండు మూడు చోట్ల ఆయన సెలెక్ట్ చేసుకుంటున్నారు ఎక్కడో చోట పోటీ చేయడానికి. అందులో ప్రధానంగా భీమవరం లాస్ట్ టైం పోటీ చేశారు, ఓడిపోయారు. గాజువాకలో కూడా పోటీ చేశారు, ఓడిపోయారు. కానీ ఈసారి భీమవరాన్ని టార్గెట్ చేస్తున్నారు ఆయన. గాజువాక కూడా ఆయన ఆయన పరిశీలనలో ఉంది ఖచ్చితంగా. లాస్ట్ టైం ఆయన మీద జరిగినటువంటి ప్రచారం ఏంటంటే ఆయన ఇక్కడ గెలిచినా ఉండరు, ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటారు, లేకపోతే మంగళగిరిలో ఉంటారు, ఇక్కడ గెలిచినా ఇక్కడ ఉండరు, అందుబాటులో ఉండరు అంటూ ఆయన మీద ప్రచారం చేశారు ప్రత్యర్థులు. చాలా వరకు అది వర్కౌట్ అయింది. కాబట్టి ఈసారి అలాంటి నిరాశ కలగకుండా ఉండడానికి ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఆయన నివాసం ఉండడం కోసమే చూస్తున్నారు. అందులో భాగంగా భీమవరం మాక్సిమం ఆయన పోటీ చేసే స్థానంగా చెప్తుంది జనసేన. కాబట్టి భీమవరంలో ఒక ఇల్లు చూస్తున్నారు. ఆల్రెడీ ఆయన సోదరుడు అనకాపల్లి నుంచి పోటీ చేస్తారు ఎంపీగా అంటూ ప్రచారం జరుగుతున్న నాగబాబు అనకాపల్లి ఇల్లు తీసుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా భీమవరంలో ఇల్లు తీసుకున్న ఆలోచనలో ఉన్నారు. ఒక రెంట్ కోసం ఒక అన్ని సౌకర్యాలతో, అంటే ఆయన పార్టీ నేతలను కలవాల్సి ఉంటుంది, మీటింగ్స్ పెట్టాల్సి ఉంటుంది, అలాంటి సౌకర్యాలన్నీ అంటే అలాంటి అన్ని పనులకు కార్యక్రమాలకి సరిపోయేలాగా ఒక ఇంటిని అయితే వెతుకుతున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. త్వరలోనే దానికి సంబంధించిన స్పష్టత కూడా వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఒకవేళ భీమవరంలో కనుక ఆయన ఉండడం ఖాయమైతే నిజంగానే ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఎవరైతే ఆయన అభిమానులు ఉన్నారో, పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళందరూ ఆయన కలవడం ఈజీ అవుతుంది, అలాగే వాళ్ళందరికీ సంతోషం కలిగించే వార్త కూడా దీన్ని చెప్పొచ్చు వార్తగా కూడా. బట్ ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పాలిటిక్స్లో యాక్టివ్ అయిపోయారు. ఇంకా పొత్తులకు సంబంధించిన అంశాలు అయితే రావాల్సింది. ఒక కీలకమైన ప్రకటన ఇరవై ఒకటో తారీఖు ఉండే ఛాన్స్ ఉంది. ఈ లోపు ఢిల్లీలో బీజేపీకి సంబంధించిన పార్టీ అంతర్గత సమావేశాలు కూడా పూర్తయిపోయాయి. వాళ్ళు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన నేతలతో భేటీ అయ్యారు. ఏపీ నుంచి వెళ్ళిన నేతలకు కూడా వాళ్ళు దిశానిర్దేశం చేశారు. తర్వాత ఇక ఈ రెండు రోజుల్లోనే ఈ పొత్తుల మీద ఒక డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు వాళ్ళు. అది కూడా క్లారిటీ వచ్చేస్తే ఈ పొత్తులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైన ప్రకటన ఇరవై ఒకటో తారీఖు నుండి ఛాన్స్ ఉందంటూ పవన్ కళ్యాణ్ తనను కలిసిన ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పినట్టుగా వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు. సో ఇరవై ఒకటి అనేది ఒక బిగ్ డేగా చెప్పుకోవాలి. ఆ రోజు చాలా కీలకమైన సమాచారం బయటకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనబడుతుంది. ప్రకటనలు కూడా, పొత్తులకు సంబంధించిన ప్రకటనలు కూడా కన్ఫర్మ్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉందని ఇప్పటికే అనలిస్టులు చెప్తున్నారు. బట్ ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గతంతో పోలిస్తే ఈసారి చాలా యాక్టివ్గా వెళుతున్నారు, చాలా అగ్రెసివ్గా వెళుతున్నారు. ఇది ఆ పార్టీ క్యాడర్కి అయితే చాలా ఉత్సాహం కలిగించే వార్తే. కాకపోతే ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి పొత్తులకు సంబంధించి, ఆయన డిమాండ్ చేస్తున్న సీట్లు అయితే ఆ పొత్తులో భాగంగా టీడీపీ వాళ్ళకు వస్తుందా, బీజేపీ ఒకవేళ కలిస్తే కనుక మళ్ళీ జనసేనకు పడే పొత్తులో వాటి పొత్తులో భాగంగా ఇచ్చే సీట్లలో ఏమైనా కోత ఉంటుందా, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ యాక్టివ్గా ఉండడం అనేది ఆయన క్యాడర్కి అయితే అభిమానులకైతే చాలా సంతోషం, ఉత్సాహం కలిగించే వార్త అనే చెప్పాలి. ఈరోజు అనూహ్యంగా పది కోట్ల రూపాయల తన పార్టీకి తాను స్వార్జితాన్ని పార్టీ అకౌంట్లో వేయడం అనేది రాజకీయాల్లో కొత్త ట్రెండ్ అని చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.